సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. గుణకర్మలు కులము. శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. గుణకర్మలు కులము మొదటి భాగము. ఇరవై ఆరు రెండు రెండు వేల మూడవ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. గుణకర్మలను బట్టి ఉత్తమత్వము అధమత్వము సిద్ధించుచున్నవి. గుణములలో శ్రేష్టమైన గుణము సత్వగుణము. సత్వగుణము అనగా సాధు ప్రాణులకు అపకారము చేయకుండుట. సాధు ప్రాణులు అనగా సత్వగుణముతో నుండు నరులు, జంతువులు, పక్షులు, కీటకములు. రజోగుణము అనగా క్రోధమయమైన క్రూరత్వముతో జీవించు రాక్షసులు అనబడు నరులు, జంతువులు, పక్షి కీటకాదులకు తిరిగి అపకారము చేయుట. శిష్ట రక్షణము సత్వగుణము, దుష్ట శిక్షణము రజోగుణము. ఈ రెండు గుణములు గొప్ప గుణములే, కానీ రజోగుణము కన్నను సత్వగుణము గొప్పది. ఏలననగా ధర్మశాస్త్రము ప్రకారము ఒక దుర్మార్గుడు శిక్ష నుండి తప్పించుకొనవచ్చును, కానీ ఒక సాధుప్రాణి అకారణముగా హింసింపబడరాదు. కావున దుష్ట శిక్షణము చేయు రజోగుణము కన్నను శిష్ట రక్షణము చేయు సత్వగుణము గొప్పది. కావున సాత్వికులు సజ్జనులను, సాధు ప్రాణులను ఎట్టి పరిస్థితులలోనూ హింసించరు. సజ్జనులకు అపకారము చేయకుండుట మరియు సాధు ప్రాణులను హింసించకుండుట అహింస అనబడును. అహింస పరమో ధర్మః. సజ్జనులకు ఋషులను హింసించి నరమాంసమును భక్షించువారు రాక్షసులు అనబడుతున్నారు. అట్లు సాధు ప్రాణులకు మేకలు, గొర్రెలు, కోళ్ళు, లేళ్ళు, కుందేళ్లు మొదలగు వాటిని వధించి భుజించువారే శూద్రులు అనబడుచున్నారు. ఈ జంతువులు, పక్షులు మానవులకు ఎట్టి అపకారము చేయుటలేదు.
ఇవి మానవులకే కాదు, ఏ ఇతర జీవులకును అపకారము చేయుటలేదు. మానవులు తినకుండా విసర్జించిన గడ్డిని ఇవి తింటున్నాయి. పంటలు పండినప్పుడు కూడా ధాన్యమును మానవులు తీసుకొనగా మానవులు తినని మిగిలిన కాండములను ఇవి తినుచున్నవి. నీకును మరెవ్వరికిని ఎట్టి అపకారము చేయక నీవు తినని ఆహారమును తిని బ్రతికెడి వాటిని వధించి భుజించనేలా? ఈ కారణముననే శూద్రుడు అధముడగుచున్నాడు. ఈ అధమత్వము వాని జన్మచేత వచ్చినది కాదు, అది కేవలము వాని గుణకర్మల చేతనే వచ్చుచున్నది. ఇక ఈ సాధు ప్రాణులలో మానవునకు ఉపకారము చేయు ప్రాణుల నుండి ఉపకారమును పొంది అవి ఉపకారము చేయనప్పుడు వాటిని వధించి భుజించుట ఇంకనూ మహాపాపము. పొలమును దున్ని పంటలు పండించిన ఎద్దులను, దున్నలను మరియు పాలిచ్చిన గేదెలను, ఆవులను ముసలితనము రాగానే అవి ఉపయోగపడనందున వాటిని వధించి భుజించువాడే చండాలుడు. ధాన్య సంపదనిచ్చిన ఆ వృషభములు మహిషములు తండ్రితో సమానము. పాలిచ్చిన ఆవులు గేదెలు తల్లితో సమానము. ఇట్టి పరమ నీచమైన గుణకర్మలను కలిగిన వాడే చండాలుడు కాని జన్మచేత చండాలుడు కాడు. ప్రభుత్వము వద్ద ఉద్యోగము చేసి ముసలితనములో ఉద్యోగము చేయలేక పదవీ విరమణ చేసిన వానికి పింఛను ఇచ్చి పోషించుచున్నారే కాని వారిని వధించుటలేదు. సర్వ ప్రాణులకు ఒకే నీతి ఉండవలెను. ఉపకారము చేసిన ఈ పశువులను స్వయముగా చేతులతో చంపలేక వాటిని కబేళా స్థానమునకు పంపు నేటి శూద్రులు కూడా దాదాపు చండాలురే. కావున శూద్రత్వము చండాలత్వము వారి యొక్క గుణములను బట్టి వారు చేయు కర్మలను బట్టియే వచ్చుచున్నవే కాని జన్మచేత వచ్చుటలేదు. రావణాసురుడు సీతతో, నీవు మాట వినకున్నచో ఇక రెండు నెలలు కాగానే నిన్ను మా వంట ఇంటిలో కోసి వండుదురని చెప్పినాడు. కావున రావణుడు జన్మ బ్రాహ్మణుడైనను కర్మచండాలుడే. ఇక క్షత్రియుడు ఎవరు అనగా సాధు ప్రాణులను హింసించు క్రూర నరులను క్రూర ప్రాణులను వధించువాడు. క్షత్రియునకు వేట ముఖ్య ధర్మము. వేట అనగా కేవలము సాధు ప్రాణులను హింసించు క్రూర మృగములను వధించుటయే. ఇక బ్రాహ్మణుడు అపకారికి సైతము అపకారము చేయనివాడు. అందుకే మనుస్మృతిలో ఘాతం నఘాతయేత్విపః క్షత్రియోరిపు ఘాతుకః అని చెప్పబడినది. అనగా క్రూరులను సైతము హింసించని వాడు బ్రాహ్మణుడు, కేవలము క్రూరులను హింసించువాడు క్షత్రియుడు. బ్రాహ్మణునకు ధర్మశాస్త్ర జిజ్ఞాస ఎక్కువగా ఉండును. ఒకడు దుష్టుడా కాదా అని తీవ్రముగా చర్చించుట చేత ఏ ఒక్క సుగుణము కనపడినను వారిని హింసించినచో తనకు పాపము వచ్చునేమో అను భయముతో వానిని వదిలివేయును. క్షత్రియుడు అట్లు కాదు, ధర్మశాస్త్ర జిజ్ఞాసకు ఒక పరిధిని పెట్టుకొనును. కావున బ్రాహ్మణ క్షత్రియ వర్ణములు రెండును ఉత్తమములని గీతలో కిం పునర్బ్రాహ్మణాః పుణ్యాభక్త రాజర్షయస్థథా అని చెప్పబడినది. అయితే ఈ బ్రాహ్మణ క్షత్రియ వర్ణములు జన్మచేత కాదని వారి వారి గుణ కర్మల చేత మాత్రమే ఏర్పడునని పదే పదే స్మరించవలెను. బ్రాహ్మణుడు అనగానే బ్రాహ్మణ దంపతులకు పుట్టినవాడు అను భావము అందరిలో జీర్ణించుకొని పోయి ఉన్నది. కాలక్రమమున ఈ బ్రాహ్మణులను క్షత్రియులను గుణ కర్మ భ్రష్టులై శూద్రత్వమును పొందుచున్నారు. క్రూర మృగములను మాత్రమే వేటాడవలసిన క్షత్రియుడు జింకలు మొదలగు సాధు ప్రాణులను చంపి భుజించుట ఆరంభించినాడు. అట్లే బ్రాహ్మణులను యజ్ఞములయందు సాధు ప్రాణులకు మేకలను చంపి యజ్ఞప్రసాదము పేరుతో భుజించుట ప్రారంభించినారు. తన పుత్రులను చంపిన విశ్వామిత్రుని వధించక సహించినాడు వశిష్ఠుడు. ఇదే బ్రాహ్మణత్వము. తన భార్యను బాధించిన రావణుని సంహరించినాడు రాముడు. ఇదే క్షత్రియత్వము. బ్రాహ్మణుడగు వామనునకు క్షత్రియుడగు రామునకు మధ్యనున్న అవతారమే పరశురాముడు. ఇతడు బ్రాహ్మణ క్షత్రియ ధర్మముల యొక్క సంధిస్థానము. తండ్రి జమదగ్ని బ్రాహ్మణుడు, తల్లి రేణుక క్షత్రియ స్త్రీ. శిష్ట రక్షణము అను బ్రాహ్మణ ధర్మము, దుష్ట శిక్షణము అను క్షత్రియ ధర్మము రెండును కలిగినవాడు పరశురాముడు. ఈ రెండును భగవత్తత్వమునకు రెండు కన్నుల వంటివి, రెండును ఉండవలసినవే. ఇట్టి సంపూర్ణ జ్ఞానమును పరశురాముడు తన గురువైన గురుదత్త భగవానుని నుండి పొందినాడు. యజ్ఞములో వధించవలసినది పశుత్వమును గాని పశువును కాదు అని మన్యుహు పశుహు అనే శృతి చెప్పుచున్నది. మన్యువు అనగా అజ్ఞానము, అహంకారము వలన వచ్చిన మొండితనము, ఇదే పశుత్వము. దీనిని జ్ఞాన యజ్ఞములో వధించవలెను. కావున శృతి మొండితనము అను పశువును వధించుము అని చెప్పుచున్నది. అట్లే యజ్ఞములో అగ్నిగుండమున హుతము చేయవలసినది కోరికలు గాని నెయ్యి కాదు. దీనినే శృతి కామ ఆజ్యం అని చెప్పుచున్నది. అట్లే పరమాత్మ నుండి ఎట్టి ప్రతిఫలము కోరక నిష్కామముగా సేవించవలెను. కావున నీ కోరికలే ఆజ్యము అని శృతి చెప్పుచున్నది. ఈ విధముగా భగవంతుని దూత అయిన మను ప్రజాపతి సాధు ప్రాణిహింసను క్రమక్రమముగా నిషేధించినాడు. అది ఈ క్రింది విధముగా ఉన్నది. అన్ని చోటులా చేపలు పట్టువానిని కాశీ మొదలగు పుణ్యక్షేత్రములలో పట్టవలదనియు, ఏకాదశి మొదలగు పుణ్యతిథులందు పట్టవలదనియు, మరియు క్షత్రియులు కేవలము ఐదు రకముల మృగములనే వేటాడవలయుననియు చెప్పినాడు. ఈ విధానములో క్రమక్రమముగా అధర్మమును తగ్గించుకొనుచూ వచ్చి చిట్ట చివరకు ఏ సాధు ప్రాణిని హింసించరాదని, అది ఏ సర్వధర్మముల సారమనియు అహింసా పరమో ధర్మః అని బోధించినాడు. శ్రీరాముడు మారీచుడు లేడిగా వచ్చినప్పుడు దాని వెంటబడి చివరకు అది రాక్షసమాయే అని గ్రహించి బాణమును వేసి వధించినాడు. అయితే పంచవటిని నిర్మించినప్పుడు రాముడు పోయి ఒక లేడిని వేటాడి చంపి తీసుకొని వచ్చినాడనియు, సీత దానిని వండి పెట్టినదనియు అరణ్యకాండలో కలదు. కానీ ఈ సన్నివేశమును వర్ణించు శ్లోకములు రామాయణములో దోర్చబడినవి. వీటినే ప్రక్షేపములు అందురు. సుందరకాండలో నమాంసం రాఘవో భుంక్తే అని రాముని గూర్చి హనుమంతుడు చెప్పుచూ రాముడు మాంసాహారి కాదని చెప్పినాడు. కారుణ్య కళ్యాణ గుణ స్వరూపుడైన పరమాత్మ ఇట్టి అధర్మమును ఎన్నడూ చేయడు. జూదము గురించి ఏమియూ తెలియని ద్రౌపదికి వస్త్రాపహరణము జరుగుచున్నప్పుడు భీష్మ ద్రోణులు అచ్చటనే ఉన్నారు. క్షత్రియుడైన భీష్ముడు దుష్ట శిక్షణము చేయవలెను, బ్రాహ్మణుడైన ద్రోణుడు శిష్ట రక్షణము చేయవలెను. అవి వారు చేయలేదు. కావుననే భీష్ముని వంటి నిండా బాణములు గుప్పించబడి శరశయ్యపై ఒరిగినాడు. అట్లే అస్త్ర సన్యాసము చేసి ధ్యానములో ఉన్న ద్రోణుని కంఠము కత్తితో కోయబడినది.
సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.